ఏం చేస్తున్నారయ్యా?
ఏం నాన్నా, ఏం జరుగుతుంది నాన్నా?
ఏంటో నాకే అర్థం కావట్లేదమ్మా. బాబు Prajabhalam, ఏంటి బాబు ఇదంతా? బాబు బాబు చెప్పయ్యా.
ఏ తప్పుకో
ఏంటిది నాన్నా?
అన్నా, ఇంత అందమైన ఇంటి ముందు నేను ఫోటో తీసుకుంటా అన్నా.
<laughs> తేరగా వచ్చే సొమ్మే కదరా, అట్లనే ఉంటుంది ముచ్చట. కాని కాని రే నువ్వు అటెళ్ళు,
ఓకే అన్నా.
ఏం నాన్నా ఇది? హలో, అసలు ఏ అధికారంతో మా ఇంటి కొలతలు తీస్తున్నారు? నేను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్ని, నాకు జవాబు చెప్పండి. నాన్న, sir sir
బాబు Prajabhalam, బాబు బాబు Prajabhalam, బాబు Prajabhalam, బాబు Prajabhalam, బాబు నా మాట విను.
sir please, sir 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 sir. నాన్న.
అక్కడే ఆగు. నీ కళ్ళ ముందరే ఊరి జనాన్ని పరిగెత్తిస్తా చూడు.
రండి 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 రండి.
రండి రండి రండి
సెటిల్మెంట్ చేసి పెట్టమని చచ్చినట్టు నీ కాళ్ళ కాడికే రప్పిస్తా చూడు.
అయ్యా ప్రెసిడెంట్ గారు, ఆ నా కొడుకుల ఇళ్ళు తోటలు కొలిపిస్తున్నారంట కదా, వాళ్ళ కోసం ఎమ్మెల్యే గారిని తమరు కలుస్తారా, నన్ను కలవమంటారా?
ఏంటి Prajabhalam ఆఫీసర్ ఎప్పుడయ్యాడు?
సార్.
విరాళాలేంటి, మాకీ నోటీసులేంటండి?
బొగ్గు నాకు అనుకూలంగా పెట్టు. చో చుయ్ బాయ్.
నమస్తే సారు.
సార్, మేము ఐదేళ్లుగా సివిల్స్కు ప్రిపేర్ అవుతున్నాం. ఈ డిఆర్ఓ పోస్ట్ దేనికి ఎందుకు వస్తుంది?
నోటిఫికేషన్ ఎప్పుడు వేశారు? రిక్రూట్మెంట్ ఎప్పుడు జరిగిందండి?
సివిల్స్ చదువుతున్నా అన్నావు, నోటీసులు చదవలేదా? అరుణప్రదేశ్ రాష్ట్ర భూ రక్షణ భూభక్షణ చట్టం రెండు వేల ఇరవై మూడు, D R O, deal registration officer. According to the act, అంతా చట్ట ప్రకారమే. ఇవి నాకు పైనుంచి వచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్స్. చాలా పక్కకెళ్ళమ్మా, పక్కకెళ్ళి చట్టం చదువుకో నువ్వు.
సరే సార్. మా ఇంటి మీద కన్నేసినోళ్ళు మీకు విరాళం ఇచ్చారు. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఒక ఆఫీసర్ అయ్యుండి మీరు విరాళాలు తీసుకోవడం ఏంటి?
చెప్పాను కదా, అకార్డింగ్ టు the act మా వ్యవస్థని నడిపించుకోవడానికి మాకు విరాళాలు తీసుకునే అన్ని అధికారాలు చట్టం ఇచ్చింది. చట్టం చదువుకో అమ్మా, చట్టం చదువుకో. లేదంటే ప్రభుత్వ అధికారి విధులకు అడ్డొచ్చినందుకు నీపైన యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
ప్రజలారా నమస్కారం, నమస్కారం.
ఏమండి ఏమండి ఏమండి?
రండి రండి ఎమ్మెల్యే గారు,
నా ప్రియమైన ప్రజలారా, మన ముఖ్యమంత్రి గారికి నాకు ఏమాత్రం ఈ చట్టం ఇష్టంలే. ఈ చట్టం మనది కాదు, కేంద్రం మన పైన రుద్దింది. రాష్ట్రంలో తొలి డిఆర్ఓని మన నియోజకవర్గానికి ఇవ్వటం మనకే గర్వకారణం. కాబట్టే దీనెవ్వా తగ్గేదేలే.
నీకు అర్థమైందా?
ఆయనకి రెండు నాలుకలని అర్థమైంది.
Sir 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 M L A గారు,
మీ కేసుల్లో మీ వాద ప్రతివాదుల వాదాలన్నీ తీసుకున్నాం.
మాధవయ్య, మనోహరయ్య, గుప్తా, రాజయ్య, మీ ఆస్తులు మీవే అని ఇరవై రోజుల్లోగా మీరే నా ముందు నిరూపించుకోవాలి. లేదా ప్రతివాదులను భూ యజమానులుగా గుర్తించి వారే భూ హక్కుదారులుగా గుర్తించడం జరుగుతుంది. లతా ఆస్తిని వివాద రిజిస్టర్లో నమోదు చేస్తున్నాం.
సార్.
ఏం మాట్లాడుతున్నారండి? వాళ్ళకి మా ఆస్తులకి ఏం సంబంధం లేదు.
అది చెప్పాల్సింది నువ్వు కాదు, నేను.
మేము ఊరుకోం, కోర్టుకెళ్తాం.
<laughs> మేము వస్తూనే కోర్టును ఉంచాం, కోర్టును తీసేశాం.
మాటలు కాదు సార్, నిజంగానే పురుగుల మందు తాగేస్తా నేను.
ఇంకెందుకు ఆలస్యం? తాగేయ్ తాగేయ్, మాకు కావాల్సింది ఇదే. నువ్వుంటే నాకు లేనిపోని తలకాయ నొప్పి. తాగి తాగి, నా పని తేలికైపోతుంది. అరే, ఇక్కడ ఎవరెవరికి ఏమేం కావాలో అడిగి ఇచ్చేయండిరా. ఉరితాళ్ళు, పురుగు మందులు. ఎవరైనా నీళ్ళలో దూకుతారా? పెట్రోల్ పోసుకుని తగలబెట్టుకుంటారా? ఓ, ఇవన్నీ కష్టంలే గాని మెర్సీ కిల్లింగ్ అంటే ఇంజక్షన్ ఇచ్చి చంపేయచ్చు. మా వాళ్ళు ఏర్పాట్లు చేసిస్తారు. మీరెంత తొందరగా పోతే అంత బాగా మా వాళ్ళు వాళ్ళ పని చూసుకుంటారు కదా.
అయ్యా, నా కూతురు మొహం చూసైనా కనికరించండి అయ్యా.
ఓరి పిచ్చి మనోహరయ్యా, ఆస్తులకే దిక్కు లేదంటే ఆడపిల్లలకేమి దిక్కయ్యా? మా వాళ్ళలో ఎవడో ఒకటి చేసుకుంటాడులే.
రే Prajabhalam, నా కూతురు జోలికొస్తే
ఏయ్ ఏయ్ ఏయ్, కొట్టకండి. ఆల్రెడీ చచ్చిన పాము. జైలుకు పంపానంటే ఆరు నెలలు బయటికి రావు. Get lost.
రండి రండి
నాన్న,
అయ్యో పాపం
పదరా మనోహరయ్య,
పెద్దయినా, రండి.
మనోహరయ్యా.
పద. దీనంతటికీ కారణం ఆ ప్రజాబలంగాడే.
వాడసలు మనిషే కాదు.
ఒంటరిగా దొరికితే కూర్చోండి కూర్చోండి. నన్ను నరికి చంపేద్దామన్నంత కోపంగా ఉంది కదా?
అబ్బే అదేం లేదు సార్.
అర్థమైంది. నా స్థానంలోకి ఒకడు, ఇంకొకడు, ఇంకొకడు దారిన పోయే ప్రతి వాడు వస్తాడు. ఇలాగే మీ తలరాతల్ని తిరగరాసేస్తాడు.
అంటే మా కష్టాలు చూసి తమరు మారిపోయారా బాబు?
లేదు, ఉదయం నా యజమాని ఇచ్చిన డ్యూటీ చేశాను. ఇప్పుడు మీలో ఒక మనిషిగా వచ్చాను.
మీలో మంచి మనిషికి దండాలు బాబు. ఇంకా మేము చట్టభద్రత పైన కాకుండా మనుషుల దయాదాక్షిణ్యాలపైన బతకాలన్నమాట.
చెప్పాను కదా, లక్ష మంది స్టాంపులు రిజిస్ట్రేషన్ల వాళ్ళు, కోర్టులు న్యాయవాదులు చెయ్యలేని పని ఐదారు వందల మంది మా డిఆర్ఓలు చేసేస్తారంట అని చుట్టం చెప్తోంది. నమ్మాలి మీరు.
అలా ఎలా నమ్ముతాం బాబు?
చూసాంలే తెలివితేటలు, అలా నమ్మే ఇంత దూరం తెచ్చుకున్నారు.
మధ్యలో మేమేం చేశాం సార్?
అంతా మీరే చేశారు. సంక్షేమానికి ఆద్యుడు అన్న ఎన్టీఆర్ అన్న సంగతి మీలో ప్రతి ఒక్కరికి తెలుసు. చూడండి, ముసుగు లోపలి మనిషిని చూడండి.
సీఎం అంటే కామన్ మ్యాన్, సీఎం అంటే చీఫ్ మినిస్టర్. ఎంత గొప్ప స్థానం సార్ అది. ముసుగులేసుకుని ఈ దొంగల మీటింగ్ ఏంది సార్?
అవన్నీ నీకెందుకు బ్యాంక్ అన్నా? కొన్ని ఇట్లనే చెయ్యాలా. నాకు అప్పు కావాలా, దాని సంగతి చెప్పు.
మళ్ళీ అప్పా? మా బ్యాంకులోనే ఇవన్నీ తాకట్టు పెట్టేశారు మీరు. తాగుబోతులను కూడా పాతికేళ్లకు తాకట్టు పెట్టేశారు సార్ మీరు. ఇంకా తాకట్టుకు ఏముంది సార్ మీ దగ్గర?
ఇట్లాంటి ప్రశ్నలు వస్తాయని నాకు తెలుసన్నో, చూపిస్తా ఉండు.
ఇవి ప్రజల సొంత ఆస్తులు కదా సార్, ఇవి కూడా మాకేనా? జనం ఆస్తులు కదా సార్. జనం తిరగబడతారేమో సార్, ప్రతిపక్షాలు ఉతికి ఆరేస్తారేమో సార్.
మన నీలి కూలి మీడియాలో ఆ పథకం ఈ పథకం అని ఊదరగొడదామన్నా. ఆ పైన పేటీఎం కూలోళ్ళు, ఆ పేటీఎం కూలి మీద వాళ్ళు ఉన్నారు కదా, ఎవడు నోరెత్తేవాడి మీద బూతులు లంకించుకుంటారు మన బూతు మంత్రులు.
ఆహా.
అర్ధరాత్రి గోడలు దూకి అరెస్ట్ చేయడానికి మన రౌడీ పోలీసులు ఉండనే ఉన్నారు.
అరే రే, ఏముంది సార్ మీ తెలివి. మరి నా సంగతి?
కొత్తగా ఏంది సంగతి? అప్పు తెచ్చిన వంద రూపాయల్లో తొంభై నాకు, ఐదు రూపాయలు నీకు, మిగతా ఐదు రూపాయలు బటన్ నొక్కుదాము.
ఓరిడెమ్మ బడవ, బట్టలు నొక్కానని ఆ పెద్దాయన్ని బూతులు తిట్టించడం తప్ప ఇంత జరుగుతుందని మా వాళ్ళు ఎవరో చెప్పనేలేదే.
మన భూములు శాశ్వతం కాని ఈ బటన్లు శాశ్వతం కాదు.
చాలా భయపడిపోయాం సార్. ఏదో ఒకటి మీరే చెయ్యాలా.
ఉదయం అక్కడ చావగొట్టించి సాయంకాలం ఇక్కడ మీ కన్నీళ్లు తుడవడం తప్ప మీకు నేను చేయగలిగేదేమీ లేదు. మిమ్మల్ని కాపాడుకోవాలంటే అది మీ వల్లనే అవుతుంది.
మేమేం చేయగలం సార్?
తెలీదా మీకు? మీరే చేయగలరు. ఒక్కరోజు నేను మీ చేతిలో పుట్టే శక్తిని, తర్వాత ఐదేళ్లు మీరు ఎవరి చేతిలో పెడితే వాళ్ల చేతిలో ఒక వ్యవస్థను. ఇక నిర్ణయం మీదే. ఇంకా మీకు అర్థం కాలేదా? ప్రజాబలం అంటే నేను వ్యక్తి కాదు, ప్రజాబలం అంటే నేను మీ ఓటు.